Hi అండి, అందరూ బాగున్నారా? బాగున్నాం అనుకుంటున్నాము. అలాగే మేము కూడా బాగోవాలని మనస్ఫూర్తిగా కోరుకోండి. నిన్న మా మరిదిగాని చూస్తాక వెళ్ళి వచ్చేపటికి లేట్ అయిపోయింది. ఇప్పుడే లెగిసాము, గొంతులో దుప్పట్లు మడతేసుకుంటున్నాం.
నేనున్నాను, వెళ్తావా?
వాళ్ళకి ఎలాగ చేసుకున్నాడో కానీ చూడడానికి అయితే చాలా భయం వేసిందండి. నరం కదా, చాలా బాధపడుతున్నాడో, చాలా బాధ వస్తుందని. అసలు చాలా బాధ అంటే చాలా బాధ వెళ్ళిపోతున్నాడు. ఇప్పుడు నరం బాగా కట్ అయిపోయి బ్లడ్ అయితే చాలా పోయింది. త్వరగా కోలుకోవాలని కూడా అందరూ కోరుకోండి. ఇప్పుడైతే పాలుకి వెళ్తున్నానండి మా అమ్మోళ్ళ ఇంటికి. మా అత్తయ్య గారు అంటే పాలు కొట్టుకాడికి వెళ్తాం గట్ట ఆమె తెత్తదండి. నిన్న మా మరిది గారి దగ్గరికి వెళ్ళారు, ఇంకా రాలేదండి. వాళ్ళైతే అక్కడే ఉన్నారు, మేము వచ్చేసాము. ఇప్పుడు పనులన్నీ అయితే నేనే చేసుకోవాలి. మా అత్తయ్య గారు ఉంటే సాయం ఉంటుంది. ఇది మా అమ్మగారు ఇల్లు ఇంటి. ఇప్పుడు మా అమ్మగారు అయితే డైలీ పోతున్నారండి పాలు, చిన్నపిల్లలని. ఇప్పుడైతే పాలు పుచ్చుకొచ్చేసానండి. ఇప్పుడు మిగతా పనులు చేసుకోవాలి. ఇప్పుడు బాక్స్ పెట్టాలి మా ఆయన గారికి వంట చేసి. ఓయ్, నీ బండికి లేట్ అయిపోద్ది కానీ కొట్టుకాడికి వెళ్ళి పప్పు అట్రా, పప్పు టమాటాలు 15 రూపాయలు రవ్వట్రా, ఉప్మా చేస్తాను పిల్లలకి. తాలింపులు ఉన్నాయిలే. 15 రూపాయలు రవ్వ, 15 రూపాయలు కందిపప్పు, ఒక 5 రూపాయలు టమాటాలు, పచ్చిమిరపకాయలు ఉన్నట్టున్నాయిలే. కుక్కర్లో వేసేస్తా, గమ్మున అయిపోద్ది. ఎండ వస్తుంది. నిన్న మొన్నటి దాకా వానేగా, ఇలా తేరతుంది బేగెళ్తే మళ్ళీ అక్కడికి వెళ్ళాక బండి సర్దుకోవాలా. వెళ్ళు.
50 రూపాయలు ఉన్నాయి, సరిపోతాయా?
18.
రత్తయ్య గారు ఓ పేస్టు.
పేస్ట్ కాయ ఉంది.
బండి కొట్టు కూడా వచ్చేస్తున్నా అసలు.
25, 35, 45, 45, సేమి 15, 60, 60, పప్పు 20, 80 రూపాయలు.
80 రూపాయలా? అయ్యోండి 50 రూపాయలు. 30 సాయంత్రం వస్తానా? రత్తి గారు బీరకాయలు వద్దంటే తెచ్చేత నేనే.
ఓకే.
అదేంటి బీరకాయలు తెచ్చావా? నిన్న బీరకాయ కూర, నిన్న నీకు మాసం కూర వండి బాక్స్లో వేసానా? నిన్న మీకు మాసమా, నాకు బీరకాయ ఇచ్చేసిరా బీరకాయలు.
క్యారెట్లు లేవని తెచ్చాను. సర్లే అయితే వేరే సంచులు వేసి ఇచ్చేతలే. క్యారెట్లు తేనైతే ఇచ్చేసి
క్యారెట్లు ఎట్టరా. బండి గాలి కొట్టుకోవాలి, గాలి పోయింది కదా.
కొడతా.
మరి సెంటర్లోకి వెళ్ళాల్సి నడుచుకుంటూ వెళ్తావా?
క్యారెట్లు తేనైతే
అవి ఇంకా 5 రూపాయలు సరిపోద్ది.
వద్దండి. అయ్యా
ఇలా 30 రూపాయలు 25 ఇచ్చి ఇంకా 5 వస్తుంది.
5 రూపాయలా నేస్తాను. పావు కేజీ చేయండి. లలిత విలేజ్ ఉమెన్ ఛానల్ అండి. అరే పోనే ఉండే, మనం కొద్దిగా వెనక అవుతాం. అలా వస్తే 15 అండి. లేకపోతే ఇంకో 15 వేసేయండి, బాగానే ఉన్నట్టు ఉన్నాయిగా. ఇక అది రాదండి, తినే యోగతో ఉండాలి. ఫోన్పే చేస్తానండి. 30. ఓ ఎత్తా ఎత్తా తెత్తా అన్నీ కూడా నీకోటి. ఇగో క్యారెట్లు తెచ్చి 30 రూపాయలు అర కేజీ.
తెచ్చావా? ఎంతది? 30. పప్పలు తెచ్చా వాళ్ళకి?
పప్పలు తెచ్చి సరిపోతాయిగా.
ఇదిగో చిన్న.
ఎన్నిసార్లు తిప్పమంటే ఎలా? తెలియని పని అసలు చేయకూడదు. తెలియని
మరి నీకు తెలవాలి కదా, నీకు తెలుసులేదుగా. బాపు తెచ్చేదంటే బాపు తెస్తాను వెళ్తాను.
సర్లే ఏమిటి వండేతలే బీరకాయ అని అనవసరంగా కూర్చుకున్నాను. మళ్ళీ ఎక్కడ మళ్ళీ సెంటర్లోకి వెళ్ళా.
నిన్నైనా అది ఫ్రై చేసి నేను కూరలాగా వండుకున్నాను, మీకేమో బాక్స్లోకి మాసం కూర వండానా?
నిన్న మామూలుగా బాక్స్ ఎట్టి వెళ్ళిపోయాక మీరు ఏం తిన్నారు చూడాలని.
ఇవాళ కూడా బీరకాయ ఎలాగ తిన్నావు? ఈ పత్తిన కూరలే తినలేక చచ్చిపోతున్నాను నేను.
చెక్కు తీసుకున్నాక క్యారెట్లా
చెక్ తీసుకొని ముందుగా క్యారెట్లు తీసుకున్నాను నేను. క్యారెట్లు తీసుకుని చెక్కుకున్నాను, కత్తిపడితో చెక్కుకున్నాను. చెక్కుకుని శుభ్రంగా నీటిలో వేసి కడుక్కొని తురుముకున్నాను. ఇదిగోండి చూడండి. ఇప్పుడైతే నేను ఫ్రై చేస్తాను, తాలింపులు కరివేపాకు వేసి. ఇదే పెట్టమన్నారు పిల్లలకి డాక్టర్ గారు, అందుకని నేను క్యారెట్ బీట్రూట్ ఎక్కువ పెడుతున్నాను. ముందుగా మూకుడు పెట్టుకున్నాను, ఆయిల్ పోతున్నాను. ఇప్పుడైతే కరివేపాకు తాలింపులు వేస్తున్నామండి. మేమైతే తక్కువ వాడుతున్నాం పిల్లల కూరండి, తక్కువ తక్కువ వేసుకోమన్నారండి, అందుకని తక్కువ వేసాను నేను. ఇంకా కొద్దిగా అయితే మగ్గాక కొంచెం సాల్ట్, కొంచెం కారం, కొంచెం పసుపు వేస్తానండి. అన్నీ తక్కువ తక్కువే వాడమన్నారు డాక్టర్ గారు, అందుకని నేను అన్నీ తక్కువ తక్కువే వాడుతున్నాను. ఇప్పుడైతే రెడీ అయిపోయిందండి క్యారెట్ ఫ్రై. ఇప్పుడు దించేస్తున్నా. ఇదైతే రెడీ అయిపోయిందండి మా పిల్లలకి ఇది. మా ఆయన గారికి సెపరేట్గా పప్పు వండానండి, బాక్స్ పెట్టి పంపిస్తానండి. ఎండేస్తుంది కదా, లేట్ అయిపోతుంది. అదేవిధంగా మా మధ్య గారు త్వరగా కోరుకోరని ప్రేయర్ చేయండి. ఈరోజు వీడియో అయితే అంతేనండి. ధన్యవాదాలండి.
మొక్కలకు కూడా నీళ్ళు అసలు వాన వస్తుందిలే, మొక్కలు ఏమవ్వ కానీ
కనపడుతుందా?
మూలగా ఉంది కానీ సరిపోద్దిలే.
విడిగా బాక్స్ అట్టు పోవా?
ఇదే విడిగా పైన అర్ర
ఇది పోద్దామని సర్లే.
లేదు బుట్ట ఇదిగో.
జాగ్రత్త అయితే. బండి ప్యాచి పడిపోయిందిగా.
ఆటోకి వెళ్తావా?
ఆటోకి వెళ్తానులే. మా నాన్న వచ్చాక బండి ప్యాచ్ అయిపోయి ఎద టైర్ బాగానే ఉంది. ఇదే ప్యాచి పడిపోయింది టైర్, గాలి తగ్గిపోయింది. సరే నేను నడిచి వెళ్తానులే ఈ ఆటోకి, అదే ఆటోకి వెళ్తాను కానీ.
బండి లేదుగా ఆటోగా.
Bye bye.